దేవుని కృపను బట్టి మారుమూల ప్రాంతంలో బ్రతుకుతున్న నన్ను దేవుడు ఒక విలువైన పాత్రగా దేవుడు మార్చడం గల కారణమంతా ఒకటే, ప్రతి దినము నేను నీతిగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. దేవుని వాక్యానుసారంగా మనం బ్రతకగలిగితే దేవుడు ఏ కార్యమైనా మీ కుటుంబాల్లో జరిగించడానికి నా ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అందుకే యోబు ఒక గొప్ప సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు. యోబు యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, అతడు చెడుతనమును విసర్జించిన వాడు. అంత గొప్ప సాక్ష్యం సంపాదించిన యోబు జీవితంలో కూడా సమస్యలు వచ్చాయి. కానీ ఆ సమస్యలు ఎంతో కాలం లేవు. కోల్పోయిన సమస్తాన్ని కూడా మరలా తిరిగి నా ప్రభు యోబు పాదాల దగ్గర తీసుకొచ్చారు. అది ఒకంతు కాదు, రెండంతులు చేసి ఇచ్చాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే యోబు నీతి తనని కాపాడగలిగింది. ఈరోజు ప్రియ సంగమా, నా రెండు చేతులు జోడించి చెప్తున్నాను, మన కుటుంబ స్థితిగతులు అంతంత మాత్రం ఉన్నాయని నాకు తెలుసు. చాలా కలవరం, చాలా భయం మీ జీవితంలో ఉందని నాకు తెలుసు. కానీ ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభా, నీతిగా బ్రతుకుతాను, యథార్థంగా జీవిస్తానని మీ చేతులు ప్రభు వైపు చాపి మీరు ప్రార్థించండి. ఎన్నడూ ఊహించలేని ఆశీర్వాదాలు మీరు అనుభవించడం ప్రారంభిస్తారు. నా స్నేహితులు నేను నీతిగా బ్రతకకుండా ఉండాలని ఎన్నో ఆలోచనలు నా హృదయంలో పెట్టారు. రాజకీయాల్లోకి రమ్మన్నారు, పార్టీలకు రమ్మన్నారు, లేకపోతే సరదాగా తిరుగుదాం రమ్మన్నారు. వాటి వైపు ఎన్నడూ నేను చూడలేదు. ప్రభు ఒక్కడుంటే చాలు నిలబడ్డాను. ఈరోజు మా స్నేహితుల మధ్యన ప్రభు నన్ను కనపరిచారు. అలాంటి సాక్ష్యాలు మీ అందరికీ నా ప్రభు ఇస్తారు. మీ తర్వాత తరాలు నా ప్రభు దీవించబోతున్నారు. మీ పిల్లల విషయంలో కూడా ఏమీ దిగులు చెందొద్దు. నీతిగా బ్రతకడం నేర్పించండి చాలు, దేవుడు వారిని ఉన్నతమైన స్థితిలో పెడతారు. అలాగే మీ ఉద్యోగాల విషయంలో, మీ వివాహం విషయంలో, మీ కుటుంబ సమస్యల విషయంలో ఎలా ప్రభాని దిగులు పడుతున్నారేమో, ధైర్యంగా ఉండండి, నీతిగా బ్రతకండి. గొప్ప విజయాలు ఖచ్చితంగా మీ కుటుంబంలో చూస్తారు.